భారత్ జై జవా లక్షల మంది భారత మాతలు దుబ్బితలు ఆనాడు భారత మాత సంఖ్యను పెంచడం కోసం అమరలైన లక్షల మంది జైల్లో మగ్గి సాధించుకున్నది ఈ మొబైల్లో చూడండి ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారత జాతి ప్రపంచంలో ఎంత తలెత్తుకుని జీవిస్తుందో అన్ని దేశాల కంటే కూడా అతి గొప్ప ఆర్థిక వ్యవస్థ కలిగినటువంటి దేశంగా ఎదుగుతున్నదో దాన్ని డిస్టర్బ్ చేయాలి అనేటువంటి కుటుల కుతంత్రాలతో ఇవాళ దుర్మార్గులు మన మీద దాడి చేస్తే దానికి జవాబు చెప్పినమో ప్రపంచానికి వాళ్ళు తెలిసి వచ్చింది మోడీ గారు దుఃఖాన్ని దిగమి ముందు కూడా ఒకటే హెచ్చరిక చేసిండు మా దేశం జోడికొస్తే మా సమగ్రతని దెబ్బతీసే ప్రయత్నం చేస్తే ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పి సంకేతం ఇస్తుంది రాబోయే కాలంలో ఎవరిని తయారు చేసుకునే బాగు భారతదేశం భారతదేశం తన కాలువ నిలబడి దేని ఛాలెంజ్ స్థితికి ఎదగాలని చెప్పి మళ్ళీ గుర్తొచ్చింది కాబట్టి ఇవాళ మోడీ గారికి ఉన్నటువంటి ఆలోచన మోడీ గారికి ఉన్నటువంటి ఇవాళ చూపు మళ్ళీ దేశంలో ఇక్కడ ఆర్థిక వ్యవస్థను పరిపూర్తి చేయాలి పేదరికాన్ని మాపాలి ప్రపంచంలో భారతదేశాన్ని అజేయమైన శక్తిగా ఎగ్గుపరిచాలని చెప్పి సంకల్పంలో భాగలేవ్వాల నాలుగు అడుగులు ముందుకేస్తాం అవసరమైతే ఒక అడుగులు వెనుక వేస్తాం నా జాతి రక్షణ కోసం నా స రాజకీయ ప్రసక్తు అండగా నూట నలభై కోట్ల ప్రజలకి అండగా ఉండే అని చెప్పి తెలియజేస్తూ ఇవాళ భారతదేశ రక్షణలో మన వీర సైనికులు తమ కుటుంబాన్ని వదిలిపెట్టి నూట నలభై కోట్ల ప్రజల అమలుందరూ కూడా జోరు అనిపిస్తూ మన దొడ్డ బిడ్డ ఉన్నందుకు తెలుగు జాతి కలవబడుతూ వారికి జోరు అనిపిస్తూ డైరెక్ట్ మతానికి